G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
కుమార్ గారి అనంతపురం పర్యటన, ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ యొక్క నిర్వహణ మరియు గావ్ చలో ప్రోగ్రాం, ప్రతి కార్యకర్త గ్రామ గ్రామానికి గడప గడపకి పోయేసి కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమము అభివృద్ధిని తెలియజేసే కార్యక్రమంలో భాగంగా 9, 10, 11, 9, 10, 11 తేదీ ఈ 3 రోజులు ప్రతి కార్యకర్త గ్రామంలో పోయేసి గడప గడపకి కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమాన్ని తెలియజేసే కార్యక్రమాల్లో భాగంగా ప్రయత్నం చేస్తున్నాం. దీని మూలంగా కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి, జిల్లాకి, గ్రామానికి కూడా, గ్రామానికే కాదు ప్రతి ఒక్క ఇంటికి, ప్రతి ఒక్క వ్యక్తికి కేంద్ర ప్రభుత్వం సంక్షేమం ఏంటి అని చెప్పేసి తెలియజేసి పార్టీని రాబోయే ఎన్నికలకి సమాయత్తం చేసేసి ఈ రెండు ఈ రాష్ట్రంలో ఉన్న పార్టీలు కేంద్ర ప్రభుత్వం సంక్షేమాన్ని ఏ విధంగా పక్కదారి పట్టిస్తున్నారు, ఏ విధంగా స్టిక్కర్లు వేస్తున్నారు, ఏ విధంగా రంగులు వేస్తున్నారు అని చెప్పి తెలియజేసే కార్యక్రమం చేసి పార్టీకి బలం చేకూర్చే కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు సత్య గారు అనంతపురం జిల్లా పర్యటనలో భాగంగా ఈరోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విలేకరుల సమావేశం గురించి జాతీయ కార్యదర్శి సత్య గారు మాట్లాడతారు.
పత్రికా మిత్రులకి నమస్కారం. మిత్రులారా, ఈ వైసీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన నాటి నుండి కేవలం అబద్ధాలనే ఆసరాగా చేసుకుని ప్రభుత్వాన్ని నడుపుతూ ఉంది. వాళ్ళు చెప్తున్న అభివృద్ధి బోగస్ అనే విషయం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. సంక్షేమం విషయంలో కూడా వాళ్ళు మాట్లాడుతున్న మాటలు, చేస్తున్న ఆర్భాటపు ప్రచారాలు కూడా బోగస్ అని ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళు అబద్ధాలు చెప్తూ, అబద్ధాల ప్రచారం చేస్తూ చివరికి గవర్నర్ గారి చేత కూడా నిన్న అబద్ధాలు చెప్పించి గవర్నర్ వ్యవస్థకే కలంకం చెప్పారు. ఒకటి అరా అబద్ధాలు ఉంటే వేరు, కానీ మొత్తం ప్రసంగమంతా అబద్ధాలమయం, పచ్చి అబద్ధాలమయం.